ప్రచారం ఏ విధంగా జరుగుతుంది అంటే మనకి మొత్తం మీడియాలో బీఆర్ఎస్ వాళ్ళేమో మేము 12,000 ఓట్లతో గెలిచేస్తామని చెప్తున్నారు కేసీఆర్ గారు, వీళ్ళేమో మేము ఇంకా 1,00,000 ఓట్ల మెజార్టీతో గెలుస్తామని చెప్పి కాంగ్రెస్ వాళ్ళు చెప్పుకుంటున్నారు. బయట వినపడుతున్న కొంత టాక్ ఏంటంటే బీజేపీ కొంత ప్రచారంలో వెనకబడింది, అంత వేగంగా దూసుకెళ్ళట్లేదు, కొంత ప్రచారంలో వెనకబడింది అనే మాట వినపడుతుంది. ఏమంటారు మీరు?
ఇప్పుడు మీరు మన బీఆర్ఎస్ గురించి మొదలుపెట్టారు మీరు, తర్వాత కాంగ్రెస్ దగ్గరకు వచ్చారు. రెండు కూడా వాళ్ళు మేము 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 ఇంత గెలుస్తున్నాం అంత గెలుస్తాం అంటే రెండు కూడా దొంగలే. తర్వాత వాళ్ళ ఇప్పుడు దొంగ ఓట్లు కూడా చేయించుకున్నారు వాళ్ళు, అవన్నీ తీసేస్తారు అనుకోండి ఎలక్షన్ కూడానే మేము అనుకుంటున్నాము. కాబట్టి అంత ధీమాగా అట్లా మాట్లాడుతున్నారు. కానీ పబ్లిక్లోకి వచ్చినట్టయితే మనము ఈ వీళ్ళ ఓట్ల రాజకీయం అయితే ఏంది, ఈ రౌడీ రాజకీయం అయితే ఏంది, నిన్న ఇవాళ ముస్లిమ్స్ చేస్తున్న అరాచకాలు అయితే ఏంది, ఒక పోలీస్ ఆఫీసర్ మీద ఇది చేయటం అయితే ఏంది, ఇవన్నీ కూడా పబ్లిక్లో ఇంపాక్ట్ పడుతున్నాయి. మళ్ళీ ఇప్పుడు భయపడి కాంగ్రెస్ పార్టీ వాళ్ళ ఎంఐఎం వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళకి టికెట్ ఇవ్వకుండా మంత్రి పదవి ఇస్తుంది. అంటే it shows ఏంది, ఇండైరెక్ట్గా మీకు మీరు ఇది చేస్తే మేము ఇది ఇస్తున్నాము అనే ఒక లంచం ఇస్తున్నది అక్కడ. కాబట్టి నాకు ఎలక్షన్ కమిషన్ కూడా ఇది ఈ డివిజన్ కాన్స్టిట్యున్సీ వరకు అయినా అంతకుముందు క్యాండిడేట్ అయినా ఇక్కడ కంటెస్టెడ్ క్యాండిడేట్ కాబట్టి ఈ ప్రక్రియ ఆపాలని నేను కోరుకుంటున్నాను నేను ఎలక్షన్ కమిషన్ను.
ఓకే.
అది కరెక్ట్ ఉంటుంది. పబ్లిక్ కూడా అది వాళ్ళు ఎంత డ్రామాలు చేసినా కూడా అది వచ్చే పరిస్థితి లేదు. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ బోర్బండలో నేను ఇక్కడ 17 డేస్ నుంచి నేను తిరుగుతున్న టైంలో ముస్లిం మహిళలు ఇక మనతోటి కూడా ఉన్నారు ఇక్కడ. నేను ఎందుకు మెన్షన్ చేస్తున్నా అంటే ముస్లిం మహిళలు అని చెప్పేసి వాళ్ళందరూ కూడా భర్తల గురించి పిల్లల గురించి కూడా వాళ్ళు ఎప్పుడు కూడా ఇదేనా, వాళ్ళకి అవేర్నెస్ పెరిగింది. ప్రతి ఒక్క కుటుంబాన్ని బయట కుటుంబాలను చూస్తున్నప్పుడు వాళ్ళంతా ప్రశాంతంగా బతుకుతున్నప్పుడు ఎంతసేపు మా పిల్లలకు ఒక లైసెన్స్ రాదు, మినిమం ఓ జాబ్ లేదు, తర్వాత ఈ బతుకేంది అనేది వాళ్ళకు కూడా క్వశ్చన్ వస్తుంది మహిళలకు. పొద్దున్న లేస్తే పోలీస్ స్టేషన్లు, కేసులు, ఎప్పుడు ఎక్కడ పోయి వీళ్ళు అరెస్ట్ అయ్యేది తెలియదు. అందరు భర్తలతోటి ఉంటే వీళ్ళ పిల్లలు కానీ భర్తలు కానీ జైళ్ళల్లో ఉండటం, వాళ్ళ లైఫ్ వాళ్ళు చూసుకున్నప్పుడు కంపారిజన్ కంపల్సరీ వస్తుంది. ఒక నగలల్లా కార్లల్లానే కాదు కదా. ఈ కంపారిజన్ వచ్చిన టైంలో వాళ్ళు కూడా క్వశ్చన్ చేసుకుంటున్నారు ఏం కావాలి మాకు అనేది. సో అందుకని మేడం మేమందరము కూడా మీ తరఫునే ఉంటున్నాము, మేము వేస్తాము ఓట్లు, ఈసారి మేము గెలిపించుకుంటాము, మోడీ గారిని ఇక్కడికి పిలిపించుకుంటాం, మేమందరం కలవాలనుకుంటున్నాము. మొన్న పహల్గామ్లో ఏదైతే జరిగిందో ఆ మహిళలు వెళ్ళి చెప్పుకున్నప్పుడు చేసినప్పుడు మాకు కూడా చెప్పుకుంటారు కదా, మేము కూడా ఇండియన్ పీపులే కదా, ఇక్కడ ఈ పీపులే కదా, కాబట్టి మేము వ్యతిరేకంగా ఉండం మేము ఎవరికి కూడా, కాబట్టి మాకు మోడీ గారు కావాలి, మేము దీపకన్నను గెలిపించుకుంటాము అని చెప్పేసి వాళ్ళందరూ చెప్పడం జరిగింది. ఈరోజు కూడా మన ఎక్స్ఎమ్మెల్యే గువ్వల బాలరాజు గారు వస్తే మేమందరం కలిపి మా బోరబండ డివిజన్లో నా శక్తి కేంద్రంలో తిరిగాం. మేము తిరిగితే ఒక్కొక్కరు మహిళలు వాళ్ళ ఇంట్లో నుంచి తీసుకొచ్చి హారతిలు పట్టడం, ఇన్ని రోజుల కంటే ఇంకెక్కువ అవుతుంది రోజు రోజుకు. తర్వాత ఇవాళ మేము ఒక మెహందీ ప్రోగ్రామ్ తీసుకున్నాం, ఇట్లా జస్ట్ లోటస్ వేసుకుంటూ వస్తున్నాము. వాళ్ళకై వాళ్ళే వచ్చి మేడం మేము సపోర్ట్ చేస్తున్నాం మాకు ఇవ్వండి అని చెప్పేసి అడగటం. సో ఇవంతా చూస్తుంటే వాతావరణం చాలా బాగుంది. ఇక కాంగ్రెస్ టీఆర్ఎస్ మీరు అన్నారు కదా, వాళ్ళు ఏంటంటే మేము ఉన్నాము అని చెప్పుకోవటం కోసం, వాళ్ళ ఉనికి కోసం ఈ మంత్రి పదవి. ఈ
అయితే మీరు అంటున్నారు ఇలా అంటున్నారు, కానీ మీ పార్టీ ఎమ్మెల్యే అయిన రాజాసింగ్ కావచ్చు, అది సస్పెండ్ చేసినప్పటికీ, లేకపోతే ధర్మపురి అరవింద్ కానీ, రాజాసింగ్ ఏమో ఫస్ట్ ఎన్ని ఓట్ల తేడాతో ఓడిపోబోతున్నాం అని చెప్పి డైరెక్ట్ క్వశ్చన్ చేశారు. ధర్మపురి అరవింద్ గారు కూడా ఏమన్నా ఉంటే కిషన్ రెడ్డిని అడగండి, ఆయన పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ అది నాకు సంబంధం లేదు అంటున్నారు. ప్రజలు కూడా కొన్ని వీడియోలు మనం సోషల్ మీడియాలో చూసాం, మాధురత గారు లాంటి వాళ్ళు వెళ్ళినప్పుడు ప్రజలు కూడా మీ 8 మంది ఎంపీలు 8 మంది ఎమ్మెల్యేలు తెలంగాణకి చేసింది ఏం లేదు, ఇక్కడ జూబ్లీ హిల్స్లో మిమ్మల్ని గెలిపిస్తే ఏం చేస్తారని డైరెక్ట్గా మిమ్మల్ని క్వశ్చన్స్ అడుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇది కొంత మీకు నెగిటివ్ అయ్యే అవకాశం ఉందంట.
మమ్మల్ని అయితే అడగలేదండి. నేను ఇప్పుడు 17 డేస్ నుంచి ఉన్నా, అడిగినట్టు ఎక్కడా లేదు. ఎవరన్నా అడిగి ఉంటే చూపియమనండి. తర్వాత ఇప్పుడు మన రాజాసింగ్ గారు ఆయన వ్యక్తిగత అభిప్రాయం అది, అందుకే పార్టీ సస్పెండ్ చేసింది. ఇప్పుడు ఏదైనా ఒక పార్టీ లైన్ తీసుకున్నప్పుడు మనం ఆ లైన్లో వెళ్ళాలి, మనకి ఇష్టం లేకపోతే మనం దూరం జరగాలి, అది జనరల్గా ఉండేదే అది. కానీ మీరు అవతలోళ్ళని ఒక పార్టీలో వండుకుంటూ మీరు ఇట్లా చేస్తున్నారు, మీరు ఎందుకో ముందే మైండ్ గేమా? మైండ్ గేమ్ అనేది కరెక్ట్ కాదు. అట్లా ఎవరని చేసినా కూడా కరెక్ట్ కాదు, నాకైనా కరెక్ట్ కాదు, వారికైనా కరెక్ట్ కాదు. ఇక అరవింద్ గారు అన్నారు అని అంటే ఆయన మనకి ఇప్పుడు ఇక్కడ సిటీ నుంచి దూరంగా ఉంటున్నారు. సో సిటీ ఆయన అన్నది కూడా కిషన్ రెడ్డి గారి కాన్స్టిట్యున్సీ కాబట్టి అడగమన్నారు, అలా తప్పే ఉంది, తప్పైతే మాకు అనిపించలేదు.
ఓకే ఓకే. సో అంటే ఒకవేళ దీపక్ రెడ్డి గారు గెలిస్తే ఏం డెవలప్ చేయబోతున్నారు జూబ్లీ హిల్స్కి? జూబ్లీ హిల్స్ ప్రజలకి ఎలాంటి వాగ్దానాలు ఇస్తున్నారు?
అన్ని రకాలండి. ఇక్కడ ఇప్పుడు ఏదైతే సమస్యలు ఉన్నాయో వాటన్నిటి మీద 100% దృష్టి సారిస్తామనేది ఖచ్చితంగా చెప్తున్నాం మేము.
ఓకే. సో మీ ఎక్స్పెక్టేషన్ ఏంటి? అంటే ఎన్ని ఓట్ల తేడాతో గెలవబోతున్నారు, లేకపోతే ఎలాంటి టఫ్ ఫైట్ ఇవ్వబోతున్నారు మీరు?
టఫ్ ఫైటే ఉంటుంది. మేము అంటే దొంగలతోటి పోట్లాడటం కదా ఇది, దొంగ దెబ్బ చాలా ఉంటుంది వాళ్ళు చేసే పనులలో, అన్నీ కూడా దొంగతనాలే మాకు వాళ్ళ నుంచి మేము ఇప్పటివరకు ఎదుర్కొంటున్నాయి.
ఓకే.
టఫ్ ఫైటే ఉంటుంది. మా అందరం కూడా మన ఇక్కడ ఉన్న కార్యకర్తలను కూడా సంసిద్ధం చేసుకొనే ఉన్నాం మేము. ఎట్లాంటి ఫైట్కైనా మేము రెడీ, ఈ దొంగ దెబ్బలకైనా దేనికైనా కూడా.
సో
కానీ మేమే గెలవబోతున్నాం. ఎన్ని ఓట్లు అనేది పబ్లిక్ డిసైడ్ చేస్తారు.
ఫైనల్గా అంటే ప్రధాన ప్రత్యర్థిగా మీరు బీఆర్ఎస్ని భావిస్తున్నారా, కాంగ్రెస్ని భావిస్తున్నారు ఈ నియోజకవర్గంలో?
బీఆర్ఎస్ అయితే పెద్ద అనిపించట్లేదండి. ఎందుకంటే ఆ అమ్మాయి తను భర్త చచ్చిపోయి తనే ఒక విక్టిమ్, మళ్ళీ తను విక్టిమే. ఈ వచ్చి ఈ విక్టిమ్స్కి తను ఏదో చేస్తుందని పబ్లిక్ అయితే ఆశించట్లేదు. ఇక కాంగ్రెస్ అంటారా రౌడీయిజం. ఆయన ఇప్పుడే నిన్న ఇయ్యాల వీడియోలలో వైరల్ అయినట్టు ఆయన ఇప్పుడే బెదిరిస్తున్నారు, ఎవరు పోతారు చూస్తా, ఇది నా అడ్డ, అట్లా ఇట్లా ఎవరు వస్తారు చూస్తా, ఇదంతా నేనుంటా ఇక్కడ అంటే మేమందరం ఉండమా, మాది కాదా ఇది, దేశం కాదా ఇది? కాబట్టి వేస్ట్ మాటలు అవన్నీ అవసరం.
ఓకే, thank you. మీరు చెప్పండి, సో ఎలా జరుగుతుంది ప్రచారం, ఏ విధంగా ముందుకెళ్తున్నారు?
మా ప్రచారం అయితే సూపర్గా జరుగుతుంది. నిన్న మొన్న కూడా మహాపాదయాత్ర ఘనంగా మొత్తం నియోజకవర్గంలో అందరూ ఎంపీలు, ఎమ్మెల్యేలు అందరూ గట్టిగా పాల్గొన్నారు. ఒక్కటేసారి బ్లాస్ట్ లెక్క అనిపించింది, చక్కగా జరుగుతుంది.
ఓకే.
ప్రజలు కూడా మంచిగా ఆదరిస్తారు. ఎందుకంటే వాళ్ళు కూడా విసిగి చెందిపోయింది. ఎక్కడ చూసినా గంజాయి, రౌడీయిజం. ఒక్క మా బోరబండ పోలీస్ స్టేషన్లో ఒక 100 మంది రౌడీలు ఉన్నారు. రౌడీ షీటర్ రిజిస్టర్డ్, ఇంకా రిజిస్టర్ కాకుండా ఇంకెంతమంది ఉన్నారు. అఫీషియల్గా గవర్నమెంట్ ఇచ్చింది 100 మంది. అది ఎవరు తయారు చేసారంటే మా దివంగత శాసనసభ్యులు గోపీనాథ్ గారు ఉన్నప్పుడు బాగా రౌడీ షీటర్లు తయారు చేసిపోయిండు.
ఓకే.
ఇప్పుడు వచ్చిన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా దాన్ని కంటిన్యూ చేస్తుంది, ఎక్కడెక్కడ తగ్గించలే. మీరు ఎక్కడైనా పోండి, ఎవరిని జాగా ఎవరు కబ్జా చేస్తారో తెలియదు. మొత్తం జాగాలు అమ్ముకుని కబ్జా. మీకు అక్కడ <clears throat> మాకు బోరబండ నుంచి అటు ఒక రోడ్డు ఉంటుంది, కావేరీ హిల్స్ పోయే రోడ్డు.
ఓకే.
ఆ గోశాల అంత నవభారత్ నగర్ ఆ రోడ్ ఎప్పటి నుంచో 30 సంవత్సరాలు నడుపుతున్నాం. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ దాన్ని కబ్జాకి అయిపోయింది మొత్తం.
ఓకే.
దాని మీద మొత్తం ఎంక్వైరీ చేస్తే దాని మీద ఎంక్వైరీ చేస్తే పూర్తిగా ల్యాండ్ ఒక ఈ అప్పటి బీఆర్ఎస్ లీడర్, మంచి మాస్ మంచి పవర్ఫుల్ లీడర్ కొడుకు దాంట్లో ఉండడం తెలిసింది. దాన్ని గవర్నమెంట్ అటాచ్ చేసింది ల్యాండ్. మేము అది పోనీకి దారి అది 8 acres, 8 acre 30 guntas Vemula Venkateswara అనే పేరు మీద ల్యాండ్ ఎప్పుడో 1965లో కొన్న ల్యాండ్ను వీళ్ళు ఏం చేసారంటే 2005లో ఒక నోటరీ డాక్యుమెంట్ తయారు చేసి 2021లో దాన్ని వ్యాలిడేషన్ చేసి డాక్యుమెంట్ డబ్బులు కట్టిండు.
ఓకే.
ఎవరు బాణవతు లక్ష్మణ్ అయినా దాని అంత అనుచరులు మొత్తం ఇప్పటికా కట్టేసి దాన్ని రిజిస్టర్ చేసి దాన్ని దాదాపు 1000 కోట్ల రూపాయలు వస్తుంది.
ఓకే. ఓకే.
దాన్ని IT శాఖలో ఉన్న బినామీ ప్రాపర్టీ యూనిట్ వాళ్ళు అటాచ్ చేసుకుంది ల్యాండ్. దాన్ని బాగా చెప్తే ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి సొంత తమ్ముడు ఉండి దాంట్లోనే మొత్తం కన్స్ట్రక్షన్ చేస్తాం. మేము ఆ గవర్నమెంట్ని అడిగినాం, ఆడ అన్ని డిపార్ట్మెంట్ పోయి లెటర్ ఇచ్చినాం, తిరిగినాము. చూస్తే ఏముంది, అంతా మొత్తం దాంట్లో అంతా రౌడీ షీటర్లు పెట్టి ఆ ప్రాపర్టీ ఎంఆర్ఓ ఆధ్వర్యంలో ఉంది, రిజిస్టర్ చేయకూడదని ఎస్ఆర్ఓ సబ్ రిజిస్టర్ ఆధ్వర్యంలో ఉంది. ఉన్నాగా దాన్ని ఎట్లా కన్స్ట్రక్షన్, జ్యోతి కన్స్ట్రక్షన్ చేస్తుంది.
ఓకే.
ఎవరు బలంతో నడుస్తుంది ఇది? సీఎం రేవంత్ రెడ్డితో. ఎంత ఘోరం అంటే అంత ఘోరం మొత్తం. అది 7 ఎకరాల నాకు వందల కోట్లు ఉంటుంది, వేల కోట్ల ప్రాపర్టీ.
ఓకే.
ఆ ప్రాపర్టీ గురించి అని మేము రోడ్డు గురించి అని ఎంక్వైరీ చేస్తే మొత్తం డాక్యుమెంట్తో సహా ప్రూఫ్ వచ్చింది. అది ఈయన కబ్జా చేసిండు, ల్యాండ్ గ్రాబరు, ఈయన మీద చాలా కేసులు ఉన్నాయని చెప్పేసి ఇప్పుడు అది ట్రిబ్యునల్లో కేసు కూడా నడుస్తుంది. 29th నేను ఉండే అనుకుంటా.
ఓకే. ఓకే.
దాని మీద ఎంక్వైరీ ఎవరున్నారంటే మొత్తం కాంగ్రెస్ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం. ఇదంతా మరి ఏమవుతుంది బోరబండలో కింద మీరు స్లమ్కి వెళ్ళండి, అటు సైడ్ 3 వికాస్ ఇల్లు పైన ఇల్లు ఒక 30-40. అప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం ఉండే, అప్పుడు ఎవరు వాజ్పేయి గారు, దత్తాత్రేయ గారు ఉన్నప్పుడు అందరూ అక్కడ బ్రాహ్మణ స్లమ్లో తీసుకొచ్చి ఇల్లు కట్టించారు. అట్లాంటి వాళ్ళకి ఇస్తే ఏమవుతుంది, అక్కడ ల్యాండ్ తీసుకుపోయి కబ్జాలు చేసేస్తారు మొత్తం. మేము అడుగుతాం, ఇప్పుడు మా తరపు నుంచి అడుగుతున్నామంటే ఏమవుతుందో, చిన్న రోడ్ ఇస్తే ప్రజలు రావడానికి అక్కడంతా మనం కూలి పని చేసుకుంటారు, వీళ్ళంతా అంతా స్లమ్ము కూలి పని చేసుకుని అటు హైటెక్ సిటీలో పని చేసుకుని వెళ్ళే వాళ్ళు ఉంటారు.
ఓకే.
ఒక 10 ఫీట్ల దారి ఇవ్వమంటే ఇస్తలేరు. మొత్తం ఎంక్వైరీ చేస్తే మొత్తం మీకు డాక్యుమెంట్ కూడా ఇస్తాను, నా దగ్గర ఈరోజు లేదు ఉండే నాకు బ్యాంక్లో, మీకు చూస్తే షాక్ అయిపోతారు.
ఓకే.
ఎంత వాల్యూ డాక్యుమెంట్, ఎంత ల్యాండ్ అంటే ఎంత కబ్జాకు గురైందంటే బాగా చెప్తారు. లిటరల్గా ఆర్డీఓ దగ్గర నుంచి ఎంఆర్ దగ్గర కలెక్టర్ దగ్గర మొత్తం స్కామ్లో ఉన్నారు అలా.
राइट राइट ओके। आप बताइए कैसा चल रहा है आपका कैंपेनिंग?
చాలా బాగా అద్భుతంగా బ్రహ్మాండంగా ఉందండి. అసలు అందరు కూడా బీజేపీ వైపు చూస్తున్నారు. దీపకన్న గెలిస్తే బోరబండలో దీపం వెలుగుతుంది అన్న రీతిలో ప్రజలు ఉన్నారు. అదేవిధంగా మేము తప్పకుండా గెలుస్తున్నాం. గెలిచి 127 సర్వే నెంబర్ 127 వీకర్ సెక్షన్ కాలనీలో బస్సు సౌకర్యం కాంగ్రెస్ వచ్చినాక తీసేసింది. ఫ్రీ బస్ అన్నది బస్ సౌకర్యం తీసేసింది.
Okay.
మొత్తం లేబర్, బడుగు బలహీన వర్గాలు, అణగారిన వర్గాలు, పని చేస్తే కానీ భోజనం చేయలేని ప్రజలు ఉన్నారు అక్కడ.
Okay.
అక్కడ బస్ సౌకర్యం లేదు. అంతకుముందు ఎన్డీఏ గవర్నమెంట్ అప్పుడు ఉంటుండే, కానీ ఇప్పుడు ఆ బస్ సౌకర్యం కూడా తీసేసిండ్రు.
Okay.
మళ్ళీ అదే కాకుండా అక్కడ రోడ్లు మీరు ఒక్కసారి వచ్చి చూడండి. అక్కడ నేను అక్కడ నివసిస్తున్నా, మీరు వచ్చి చూడండి. ఏ రోడ్లో కూడా బండెళ్ళే దాఖలా లేవు.
Okay.
ఎక్కడ చూసినా మురికి. ఇక్కడ స్థానిక కార్పొరేటరు ఇంతకుముందు దివంగత ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ ఉన్నప్పుడు బయటికి రాలేదు. ఇప్పుడు కూడా ఏదో అక్కడక్కడ కనబడుతున్నాడు తప్ప ఆయన బయటికి రాలేదు. కాబట్టి అభివృద్ధి కుంటుపడింది ఇక్కడ. ఎమ్మెల్యే లేక, కార్పొరేటర్ బయటికి రాక అభివృద్ధి కుంటుపడింది. కాబట్టి తప్పకుండా కిషన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, అంటే ఆయన కేంద్ర మంత్రిగా ఉన్నారు కాబట్టి ఎమ్మెల్యే బీజేపీ గెలిస్తే రెండు నిధులు డబల్ అవుతాయి. కాబట్టి మంచి రోడ్లు, అద్దం లాంటి రోడ్లు ఏర్పాటు చేయబడతాయి. అదే అందరికీ మంచినీటి సౌకర్యం కల్పించబడుతుంది. మీరు చూడండి, గడిచిన దినాల్లో మంచినీటిలో మురుకునీరు, మీరు టీవీలో చూసే ఉంటారు, పేపర్లో చూసే ఉంటారు, మంచినీటిలో మురుకునీరు అంత ఘోరంగా ఉండేది. ఇప్పుడు కూడా అట్లాంటి పరిస్థితే ఉండి, ఒకవేళ నేనేమన్నా మీకు అబద్ధం చెప్తున్నట్టయితే మీరు మాతో వస్తే వీకర్ సెక్షన్ కాలనీలో ఏ గల్లీలో ఎప్పుడు వేసిన రోడ్డు ఉంది, ఇప్పుడు టీఆర్ఎస్ వచ్చినాక ఈ 12 సంవత్సరాల్లో ఏం అభివృద్ధి జరగలేదు. రెండోది, ఆయన కొన్ని బస్సులు అసలు విజిట్ కూడా చేయలేదు ఈ 12 సంవత్సరాల్లో.
Okay.
ఎంత భయంకరం అండి.
12 సంవత్సరాల్లో కొన్ని బస్సులు విజిటే చేయలేదు. రెండోది, ఇప్పుడు బోరబండ పంక అంటే చాలా ఇక్కడే బస్ స్టాప్ కాబట్టి ఇక్కడ అన్నీ తిరుగుతుంటాయి. కానీ ఇదే బస్సోళ్ళు రాజ్నగర్లో ఒక్క చిన్న వర్షం పడితే మొత్తం ఇండ్లు నిండిపోతున్నాయి. ఏం అభివృద్ధి చేసినారు అంటే వర్షం పడితే మీరు లైవ్లో మీరే చూపెడతారు. కాబట్టి తప్పకుండా కేంద్ర నిధులతో ఇక్కడ జూబ్లీహిల్స్ని గెలిచి ఎమ్మెల్యే నిధులతో రెండింటితో బోరబండని అద్దంలాగా తయారు చేసే బాధ్యత మేము తీసుకుంటాం బీజేపీ కార్యకర్తలంగా. కాబట్టి తప్పకుండా బీజేపీని గెలిపిస్తామని ప్రజలు మాకు చెప్తున్నారు.
రైట్.